ఓం గంగణపతయనమ శ్రీమాతయ నమ ఐం సరస్వత్యే నమ శివాయ గురువే నమ ఓం గాయత్రి పరాంబికాయ నమ క్రీ మహాకాళికాయ నమో నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమో భవత మేధా దక్షిణమూర్తయి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయజ్చస్వా క్రీ కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమ జయ గురుదత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి నేను కాలపర్తి శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క జ్యోతిష్ శాస్త్ర ప్రామాణికంగా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఏ రకంగా అనేది ఉంటుంది మాస ఫలితాల్లో భాగంగా మనమంతా కూడా రోజున వివాహ యోగం కోసం శీఘ్ర వివాహ యోగము ఆలస్య కళ్యాణానికి కారణాలు మరియు ఏం పరిష్కారం ఆచరిస్తే కనుక కళ్యాణ యోగం సిద్ధిస్తుంది వంశాభివృద్ధి కలుగుతుంది తద్వారా పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది వీడియోలంతా కూడా ఎవరికైతే కనుక జాతకరీత్యా ఈ యొక్క గ్రహ దోషాలు కానీ గ్రహ ప్రభావం కానీ ఈ యొక్క దోష పరిహారం అంతా కూడా చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా మీ జాతకాన్ని ఈ యొక్క జ్యోతిష సిద్ధాంతులతోటి జ్యోతిష పండితులతోటి ఈ యొక్క నిరూపణ చేసుకొని దానికి నిర్ధారణ చేసుకొని దోష పరిహారం అంతా కూడా చేసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శీఘ్ర కళ్యాణ యుగము ఆలస్య కళ్యాణం అనేది కారణాలన్నీ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్న చక్రవశాత్తు కళ్యాణ యోగానికి కారణమైన గ్రహాలు ఏంటిదంటే లగ్నానికి లగ్నాధిపతి సప్తమాధిపతి మరియు ద్వితీయాధిపతి ఇక్కడ కుటుంబ స్థానాధిపతి ఇట్లా కార కారణాలని చెప్పేసి అది అంటారు జ్యోతిష్య భాషలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మరియు పూర్వ స్థానాన్ని కూడా కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది మరియు ఏకాదశ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా వివాహ యోగానికి స్త్రీలకైతే కనుక ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు చంద్రభగవానుడు బృహస్పతి ఈ యొక్క శుక్రుడు కూడా కలత్రకారకుడు అవుతారు ప్రధానంగా చూసుకుంటే ఈ గ్రహాలు యోగకరంగా ఉన్నప్పుడు దశ అంతర్దశలో ఈ గ్రహాలు యోగించినప్పుడు కళ్యాణ యోగం అవుతుంది పురుషులకైతే చూసుకుంటే కలత్రకారకుడైన శుక్రుడు యోకరంగా ఉండాలి గురువు యోకరంగా ఉండాలి ఇక్కడ చూసుకుంటే సప్తమాధిపతి యోకరంగా ఉండాలి చంద్రుడు యోకరంగా ఉండాలి ఈ గ్రహాలన్నీ కూడా బలంగా ఉన్నప్పుడు గోచారీత్య బలంగా ఉండాలి జాతకంలో కూడా యోగం ఉండాలి ఈ యొక్క యోగం సిద్ధించినప్పుడు అనేది మీరు చేసుకున్న పూర్వకర్మ పుణ్య ఫలితాన్ని అనుసరించి మరియు వచ్చే వధువు యొక్క పూర్వపుణ్యాన్ని అనుసరించి జాతకం అనేది కుదరడం జరుగుతుంది సంబంధం అనేది కుదరడం జరుగుతుంది వివాహయోగం అనేది సంబంధం కుదరడం జరుగుతుంది ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం దానికి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు ఆలస్య కళ్యాణానికి కారణం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే పూర్వకర్మ సిద్ధాంతం అనేది ఉంటుందన్నమాట జన్మ జన్మాంతరంలో ఒక పది జన్మల కర్మశేషం కావచ్చు పూర్వ జన్మలో చేసుకున్న కర్మశేషం కావచ్చు ఆ దుష్కర్మ అయి ఉండొచ్చు పాపకర్మ అయి ఉండొచ్చు ఏ కర్మ అనేది నిరూపణ చేసుకోవాలి దానికి నివారణ చేసుకుంటూ ఉండాలి మరియు ఇక్కడ చూసుకుంటే వంశానికి అంతా కూడా పూర్వీకులు కారణమవుతారు నవమ స్థానం కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది మరియు నవాంశ కూడా కేంద్రంగా చెప్పుకోవడం జరుగుతుంది ఈ యొక్క స్థానం అనేది పూర్వ పుణ్యస్థానం పూర్వీకుల యొక్క స్థానం పూర్వీకుల యొక్క ఆశీర్వాద ఫలితం వల్లే శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా నవమ స్థానాన్ని కేంద్రంగా చూసుకోవాల్సి ఉంటుంది మీకేమైనా పితృశాపమా పితృదోషం కానీ ఉందా పితృ ఈ యొక్క బాధలు ఏమైనా ఉన్నాయా ప్రధానంగా చూసుకుంటే కొంతమందికి పితృశాపాల వల్ల ఆలస్య సంతానాలు అవుతూ ఉండడం మరియు కళ్యాణం అనేది మగవారికి చూసుకుంటే ఆలస్యంగా అవుతూ ఉండడం మరియు స్త్రీలకు చూసుకుంటే వైదవ్య దోషం అనేది ఉండడం ఇదే జరుగుతూ ఉంటుంది లేకపోతే వందత్వ దోషాలు అని చెప్పేసి అంటారు ఈ దోషాలు కూడా ఉంటాయన్నమాట ఈ దోషం నుంచి బయటపడ్డానికి పితృశాపాన్ని బయటపడ్డానికి పరిష్కారం అనేది శీఘ్రంగా ఆచరించడానికి మోక్ష బలి విధానం అమావాస్య ప్రతి అమావాస్య రోజున ఈ యొక్క తిలతర్పణాలు ఆచరించడం పితృతిథిని అనంతి పాటించడం పితృదేవతల ఆశీర్వాదం కోసం అనేది పితృ ఒక కర్మల్ని ఆచరించడం పుణ్యక్షేత్రాల్లో కానీ గయాశ్రాద్ధని ఆచరించడం కానీ పుణ్యక్షేత్రాలు అంతా కూడా సప్త పుణ్యస్థానాలు అని చెప్పేసి అంటారన్నమాట ఆ పుణ్యస్థానాల్లో కనుక అవంతిక కాశీ గయా ఈ యొక్క బ్రహ్మకపాలం దగ్గర కానీ ఈ యొక్క బీహార్లో ఉండే విష్ణుపాతం దగ్గరైనా కానీ పిఠాపురంలో ఉండే పాదగేయ దగ్గరైనా కానీ ఈ పుణ్యస్థానాల్లో అంతా కూడా పిండ ప్రధానం ఆచరించడం మోక్షనారాయణ బలి విధానాలు గోకర్ణంలో కూడా మోక్ష నారాయణ బలి విధానం ఆచరిస్తూ ఉంటారు తద్వారా ఎవరైతే కనుక పితృదేవతలంతా కూడా వసురుద్ర ఆదిత్య స్వరూపంగా ఉన్న పితృదేవతలంతా కూడా ఆశీర్వాదం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా ఆనందమైన జీవితం సకాలంలో మీకంతా కూడా మంచి నడవడికతోటి పుణ్యకర్మాలు ఆర్జర్చుకోవడం వల్ల శీఘ్రంగా మీకు కళ్యాణ యోగం సిద్ధించడానికి దైవకృప భగవంతుడి యొక్క అనుగ్రహం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల ఒక పరాశక్తి అనుగ్రహం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కొంతమంది జాతకంలో కూడా ప్రధానంగా చూసుకుంటే వైరాగ్య యోగం అనేది కూడా ఉంటుంది కొంతమందికి ప్రధానంగా చూసుకుంటే కొన్ని వైరాగ్య యోగాల వల్ల ఈ యొక్క వివాహ యోగం అనేది విగిపడుతూ ఉంటుంది మరియు కొంతమంది జాతకాలు పొంతనలంతా కూడా సక్రమంగా లేకపోవడం వల్ల వివాహ బంధం అనేది కొంతవరకు డైవర్స్ దాక వెళ్ళడం కానీ జరుగుతూ ఉంటుంది ఇదన్నీ కూడా కర్మ సిద్ధాంతాన్ని అనుసరించే ఉంటుందన్నమాట ఇది ప్రధానంగా జ్యోతిష్య సిద్ధాంతాలని మీరు నిరూపణ చేసుకుని ప్రధానంగా జన్మజాతకాన్నంతా కూడా నిరూపణ చేసుకొని ఈ యొక్క వివాహ బంధాన్నంతా కూడా చూసుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధిస్తుంది పరిష్కారం చేసుకోవడం వల్ల బంధం అనేది బలపడుతుంది యోగం సిద్ధిస్తుంది కళ్యాణ యోగం వల్ల వంశాభివృద్ధికి కారణమవుతుంది వంశానికంతా కూడా రక్షగా ఉంటుంది ఈ యొక్క భారతీయ వివాహ వ్యవస్థ అనేది అత్యంత పుణ్యప్రదమైన వ్యవస్థగా చెప్పడం జరుగుతుంది మీరు ఎప్పుడైతే కనుక ఈ యొక్క దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం స్త్రీల జాతకాల్లో చూసుకుంటే అష్టమస్థాన దోషం అని చెప్పేసి అంటారు అది మాంగళ్య దోషం అని చెప్పేసి అంటారు ఇంకోటి ప్రధానంగా చూసుకునేది ఈ యొక్క మాంగళ్య దోషం అని చెప్పేసి అంటారు కానీ దానికి దీనికన్నా కానీ ఇంకా ఇంకొక దోషం కూడా ఉంటుంది మళ్ళా ఈ యొక్క మాతృమూలకమైన పితృశాపం అని చెప్పేసి అని మరియు వంధ్యత్వ దోషం అని చెప్పేసి అని పంచమ స్థానంలో రాహుకేతులు కానీ కొన్ని గ్రహాలు కానీ ఉంటాయి కనుక సంతానానికి ఇబ్బంది అని చెప్పేసి అని కొన్ని అనారోగ్య ఇబ్బందులనే సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఇట్లాంటి దోషాలకంతా కూడా పరిష్కారాలు ఖచ్చితంగా శాస్త్రంలో ఉంటాయి దానికంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది సర్పశాపము సర్పదోషము ప్రధానంగా సర్ప దోషానికి సర్పగండానికి కారణమవుతుంది కొన్ని దోషాలనేది కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని యొక్క స్థానాలే కాకుండా ఈ యొక్క రాహుకేతు మధ్యలో అంతా కూడా అన్ని గ్రహాలు ఉన్నప్పుడు కానీ ఈ యొక్క పద్మకాల సర్పదోషము కర్కోటక కాల సర్పదోషము ఆదిశేష కాల సర్పదోషము కులింగ కాల సర్పదోషము యొక్క వాసుకి కాల సర్పదోషము అనేది కొన్ని నవ విధాలుగా ఉండే కాలసర్పదోషాలు అనేది ఉంటాయి పద్దెనిమిది రకాల కాల సర్పదోషాలు మహాదోషాలు ఉంటాయి ప్రతి ఒక్క జాతకంలో కూడా కాలసర్పదోషం స్వల్పంగా ఉంటుంది దాని నుంచి బయటపడడానికి పరిష్కారం అంతా కూడా సర్ప సర్ప్రతిష్ఠ నాగ ప్రతిష్ట సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట అంతా కూడా ఆచరించుకోవడం శీఘ్రంగా కళ్యాణ యోగానికి కారణమవుతుంది కుజదోషం అని చెప్పేస్తుంటారు కుజదోషం అనేది భయపడడానికి అవసరం లేదు ప్రధానంగా చూసుకుంటే లగ్న చక్రవశాత్తు చంద్రలగ్నవశాత్తు శుక్రలగ్నవశాత్తు చూసుకోవడం జరుగుతుంది ఈ లగ్న చక్రవశాత్తు కుజుడు కొన్ని స్థానాల్లో ఉంటే కనుక దోషకారుడు అని చెప్పేసి అంటారు దానికి పరిష్కారం ఆచరించుకోవడం కుంభ వివాహము శ్వేతర్క కళ్యాణం కానీ లేకపోతే అశ్వత్నారాయణ కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ శివపార్వతుల కళ్యాణం కానీ లక్ష్మీనారాయణ కళ్యాణం కానీ స్వామి కళ్యాణం కానీ తరచుగా ఆచరిస్తూ ఉండడం ప్రధానంగా శీఘ్ర కళ్యాణానికి యొక్క అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది కొంతమంది జాతకల్లో కనుక ముప్పై దాటిన తర్వాత ముప్పై దాటిన తర్వాత వివాహ యోగం అనేది ఉంటుందన్నమాట దీన్ని ఆలస్య కళ్యాణంగా పరిగణలో తీసుకోవాలి దీనికి కారణం ఏంటంటే పూర్వజన్మ కర్మ సిద్ధాంతము పితృదోషం అని చెప్పుకోవడం జరుగుతుంది దీనికంతా కూడా కుజదోషం కూడా మీకు నవాంశలో కానీ లగ్న చక్రంలో కానీ ఉండడం వల్ల కూడా జరుగుతూ ఉంటుంది ఇది ఒకటే కారణం అనేది కాదు మీరు చేసుకున్న పూర్వకర్మ సిద్ధాంతాన్ని అనుసరించి మీ జీవిని విధానం ఉంటుంది మీరు ప్రధానంగా ఈ దోషం నుంచి బయటపడాలి శీఘ్రంగా కళ్యాణ యోగం కావాలి అంటే గనక గోమాత దానాన్ని చేసుకోవడం మరియు గోమాత పూజని ప్రతినిత్యం కూడా ఆచరించడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం ప్రధానంగా యజ్ఞాతిక రతులంతా కూడా ఆచరించడం ఎప్పుడైతే కనుక యజ్ఞాతి క్రతులంతా కూడా ఆచరించని వాళ్ళకి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శుక్రుడికి బృహస్పతికి మీ లగ్నవశాత్తు లగ్నాధిపతి సప్తమాధిపతి పంచమాధిపతి ద్వితీయాధిపతికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క స్థానాల్లో ఉండే గ్రహాలు ఏ గ్రహం అయితే బలహీనంగా ఉన్నాయో గ్రహాలకంతా కూడా శక్తి వచ్చే విధంగా గోచార ఈ యొక్క దశలో ఏ దశ నడుస్తుంది ఆ గోచార రీత్యా ఒక మీకు జాతకంలో ఏ దశ నడుస్తుంది ఏ మహర్దశ నడుస్తుంది గోచారీత్యా ఆ గ్రహం అంతా కూడా బలంగా ఉందా లేదా ప్రధానంగా కొంతమంది తెలియక రాహు రాహు మహర్దశలో కానీ కేతు మహర్దశలో కానీ వివాహం చేస్తూ ఉంటారు అట్లా చేయకూడదు ఎప్పుడు కూడా అట్లా చేస్తుంటే ఎక్కువ కేసెస్ అన్నీ కూడా ప్రధానంగా చూసుకుంటే దైవస్ దాకా వెళ్ళడం జరుగుతూ ఉంటుంది రాహుమారు దశలో వివాహ యోగం అనేది ఎక్కువగా చేయకూడదు దానికి బృహస్పతి యొక్క దశ వచ్చిన తర్వాత వివాహ యోగం సిద్ధిస్తుంది దానికంతా కూడా జాతకరీత్యా ప్రభావం అనేది చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా ఈ పరిష్కారాలంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్వవశు నామ సంవత్సరంలో కళ్యాణ యోగం సిద్ధించడానికి అతిశీఘ్ర కళ్యాణ యోగం సిద్ధించడానికి పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది సింహరాశి జాతకులకి విశ్వసన సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించడానికి గోచార రీత్యా గురుబలం ఏ రకంగా సిద్ధిస్తుంది శుక్రబలం ఏ రకంగా సిద్ధిస్తుంది వివాహ యోగానికి అసలు గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా అనుకూలిస్తుందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే సింహరాశి జాతకులంతా కూడా అష్టమ స్థానంలో శని దోషం అనేది ఉన్నది ప్రధానంగా మరియు సప్తమ స్థానంలో శని దోషం అనేది ఉన్నది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా సూర్యభగవానుడు అంతా కూడా రాశిలో ప్రవేశం చేస్తూ ఉండడం చతుర్గ్రహ కూటమిలో కానీ త్రిగ్రహ కూటమిలో కానీ సంచారం చేయడం మరియు ఇక్కడ పదిహేడవ తారీఖు తర్వాత ఈ యొక్క కన్యారాశి ప్రవేశం చేయడం బుధాదిత్య యోగంలో సప్తమ స్థాన శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా కన్యా రాశి మీద పడుతుండడం జరుగుతుంది ఇక్కడ సూర్య భగవానుడంతా కూడా చూసుకుంటే ద్వితీయ స్థానంలో త్రి మారుతున్నాడు కావున ప్రధానంగా బృహస్పతి కూడా చూసుకుంటే బృహస్పతి గురుబలం అంతా కూడా ఈ యొక్క ఏ స్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వివాహ యోగానికి కారణమవుతుంది ప్రధానంగా ఎప్పుడైతే కనుక రాశిలో బృహస్పతి ప్రవేశం చేస్తారు రాశిలో బృహస్పతి ప్రవేశం చేసినప్పుడు అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఏకాదశ స్థానంలో బృహస్పతి యోగంగా మిథున రాశిలో ప్రవేశం చేయడం వల్ల వివాహ అతి అతిశీఘ్రంగా అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక జన్మదాతకంలో సప్తమాధిపతి శనీశ్వరుడు అంగారకుడు బృహస్పతి మరియు శుక్రుడు జాతక రీత్యా ఏ స్థానాల్లో ఉన్నారు ఈ యొక్క రాహుతో పాటు కానీ కేతుతో పాటు కానీ కలిసి ఉన్నారా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క వీక్షణ పంచమ స్థానం మీద కానీ సప్తమ స్థానం మీద కానీ దృష్టి అనేది ఉన్నదా ఇది అనేది నిరూపణ చేసుకోవాల్సి ఉంటుంది పితృశాపం కానీ పితృదోషం కానీ ఉన్నదా మాతృమూలమైన శాపం కానీ ఉన్నదా ఇవన్నీ కానీ జాతకరీత్యా జ్యోతిష ప్రామాణికంతో వీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని కానీ తోటకూర కానీ దోసకాయని కానీ పప్పు చేసుకునే దోసకాయ పసుపు రంగులో ఉంటుంది కదా ఆ దోసకాయనంతా కూడా గోమాతకి పెడుతుండడం గోమాత పూజ ప్రతినిత్యం కూడా శుక్రవారం గురువారం పౌర్ణమి వేలులో ఏకాదశి వేలలో గోమాత పూజని ఆచరించడం ప్రదక్షిణాలు చేయడం గోమాతకంతా కూడా ఇరవై ఏడు ప్రదక్షిణలు కానీ యాభై నాలుగు ప్రదక్షిణలు కానీ ఆచరిస్తూ ఉండడం అతిశీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పరిష్కార విధానంగా అశ్వత్నారాయణ కళ్యాణం కానీ సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం కానీ ఆచరిస్తూ ఉండడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వివాహ యోగం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఈ గ్రహాలంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం బృహస్పతికి శనీశ్వరుడికి శుక్రుడికి అంగారకుడికి సూర్య భగవానుడికి మరియు పంచమాధిపతికి లగ్నవ శాతం ఈ లగ్నం ఏదైతే ఉందో ఆ లగ్నానికి పంచమాధిపతి అనుగ్రహం కోసం అని చెప్పేసి దశానాథుడి అనుగ్రహం కోసం దశమాధిపతి ఏ దశ నడుస్తుందో ఏ యొక్క మహర్దశ అనేది నడుస్తుందో ఆ మహర్దశ అధిపతి యొక్క అనుగ్రహం కోసం అని చెప్పేసి ఆ దశ యోగకరంగా ఉన్నప్పుడు అంతా కూడా శీఘ్ర యోగ కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా బృహస్పతి ఏకాదశ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకంతా కూడా అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి గురుబలం అంతా కూడా శ్రేష్టంగా ఉన్నది మరియు బృహస్పతికి మరియు శుక్రుడికి అంతా కూడా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి విశేషమైన హోమాలంతా కూడా ఆచరిస్తాం కావున మీ యొక్క జాతకం అంతా కూడా డీటెయిల్స్ అనేది డేట్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ అంతా కూడా మాకు వాట్సప్ చేస్తే కనుక జాతకం అంతా కూడా రెసిలేషన్ చేసుకొని పరిష్కారం ఆచరించుకుంటే కనుక శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా త్రేమ